నమస్కారం, JPNEWS కి స్వాగతం. చిత్తూరు జిల్లా శ్రీ కాళహస్తి నియోజకవర్గ టీడీపీ టికెట్ను చివరి వరకు ఆశించి భంగపడిన SCV నాయుడు తన అనుచరులు, అభిమానులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
ఈ ఆత్మీయ సమావేశానికి సత్యవేడు, సూళ్లూరుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి నుండి నాయకులు, అభిమానులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఎస్విసి నాయుడు మాట్లాడుతూ, అందరం కలిసి గతంలో బొజ్జలను గెలిపించుకుంటే ఏనాడు నియోజకవర్గంలో ప్రజలకు చాలా వరకు పట్టించుకోకపోవడమే కాకుండా మున్సిపల్ చైర్మన్ లాంటి వ్యక్తుల సైతం మానసికంగా హింసించడమే కాకుండా ఇప్పుడు టీడీపీలో వాళ్ళ కుటుంబంలోనే ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకుని మాకు సహాయం చేయండి అని అనడం నాకు నచ్చలేదు అని అన్నారు. అంతేకాకుండా పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నమ్మించి గొంతు కోశారు అని అన్నారు. ఈ తరుణంలోనే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జేడి రాజశేఖర్ లాంటి వ్యక్తులు మద్దతు కోరారని అన్నారు. పార్టీ మారే విషయంలో ఇంకో 2 రోజుల్లో నిర్ణయం తీసుకుంటాము అని మీడియా ద్వారా తెలిపారు.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన అభ్యర్థులు సుధీర్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మధుసూదన్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా కోల ఆనంద్ గారు రావడం జరిగింది. సత్యవేడు మన జేడి రాజశేఖర్, ఇప్పుడు వీళ్ళందరూ వస్తారు. ఎందుకంటే తప్పులేదు, వాళ్ళ డ్యూటీ. అయితే నియమించాల్సినటువంటి తీర్మానంలో ఇప్పుడు వచ్చినటువంటి అన్నిటినీ తీసుకొని మనం అందరినీ మళ్ళా కూడా ఒకసారి చర్చించుకొని వీటన్నిటి ద్వారా మనం తీసుకోవాల్సినటువంటి విధానం ముఖ్యమైంది, దారి ముఖ్యమైంది. అది మీకు అందరికి కూడా ఇష్టంగా ఉండేటట్టు భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా మనం దాన్ని తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ఇక్కడ మీకు అందరికీ కొన్ని నిజాలు తెలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. క్లుప్తంగా తెలియజేస్తాను, బోర కొట్టకుండా. నేను స్వతహా తెలుగుదేశం అభిమానిని. ఎన్టీ రామారావు గారి హావభావాలు చూసి శివభక్తుడైనటువంటి నేను ఆయన శివుడు వేషంలో, అది భూకైలాసంలో కావచ్చు, ఇంకొక సినిమాలో కావచ్చు, వారి నటన కౌశల్యానికి కాళహస్తిలో మా ట్రాక్టర్ను పెట్టి నేను వారిని ఊరేగింపు చేయడం జరిగింది. అది వేదిక మీద ఉన్నటువంటి చాలా మందికి తెలుసు బాగా. తర్వాత నేను నిస్వార్థంగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ అందరికీ అన్ని విధాలా సహకరిస్తూ నేను అందరికీ ఎలక్షన్లలో ఆర్థికంగా ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ వచ్చాను. మహానుభావుడు గోపాలకృష్ణారెడ్డి గమ్మనున్నాడు, నన్ను ఉండనీయలేదు. నా వర్కుల్లో ఏలు పెట్టడం జరిగింది, నాకు నష్టం చేయడం జరిగింది. తద్వారా నేను ఆయన మీదనే నిలబడాల్సిన పరిస్థితి నాకు ఏర్పడింది 2004లో.
లేకపోతే నేను ఎటువంటి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం పార్టీ నుంచి డిఫర్ అయ్యుండను, రాజకీయాల్లోకి వచ్చుండను. నాకు సేవే పరమావధి. సేవాభావంతో అన్నీ మర్చిపోయి ఆనందంగా జీవించేటటువంటి వ్యక్తిని నేను. నేను విజయవాడ నుంచి వచ్చింది మొదలుకొని చాలామంది చాలా రకాలుగా అసలు నీకు ముందున్నటువంటి పౌరుషం లేదు, నీకు ముందున్నటువంటి సాహసం లేదు, శక్తియుక్తులు లేవు, అసలు నువ్వు వేస్ట్ కేసు అని కూడా నన్ను తిట్టడం జరిగింది. ఈ తెలుగుదేశం పార్టీ కోసం తిట్టించుకున్నాను. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలో ఉండినప్పుడు, ఎప్పుడైతే ఈ రాష్ట్రాన్ని విభజించినారో, మొట్టమొదటిగా ఈ రాష్ట్ర విభజనని వ్యతిరేకించి కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీకి, నేను చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు తెలుగుదేశం పార్టీలోకి రావడం, వచ్చిన తర్వాత కాళహస్తి, సత్యవేడు చుట్టుపక్కల నియోజకవర్గాల్లో మనకున్న పరిధిలో మనం కష్టపడి పనిచేసి మనం అభ్యర్థులు గెలిపించుకోవడం జరిగింది. చాలా బాధాకరమైనటువంటి విషయం, చాలా జుగుప్సాకరమైన విషయం కూడా. 2-3 సంవత్సరాలుగా అమ్మా కొడుకులు ఎవరైనా పోతే రేపు మనకు వైఎస్ఆర్సీపీలో అయినా తెలుగుదేశంలో అయినా మనకు ఎస్వి నాయుడికే పోటీ ఉంటుంది కాబట్టి ఆయన మనుషులకి ఎవరికి ఏం పని చేయకూడదని వాళ్ళు లక్ష్మణ రేఖ తీసుకోవడం జరిగింది. ఇది చాలా తప్పు. రాజకీయ నాయకుడికి ఇటువంటి లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళని రాజకీయాలకి అనర్హులు కావాలని వెలివేయాల్సినటువంటి అవసరం ఉంది. గాంధీ గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక మిత్రుడు ఆ రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పదవులు ఇస్తుంటే గాంధీ గారు నాకు అత్యంత సన్నిహితుడు మిత్రుడు కాబట్టి నాకు తప్పక పదవిస్తాడు అని భావిస్తే వారికి గాంధీ గారు పదవి ఇవ్వకుండా పోవడం జరిగింది. 10 రోజుల తర్వాత నిదానంగా గాంధీ గారి దగ్గరకు పోయి, అయ్యా మీరు నాకు పదవిస్తారని అనుకున్నాను, మరి నాకు పదవి ఎందుకు లేదు అని అడిగినప్పుడు ఆయన లేచిపోయి బీరువాలో ఒక ఆ రోజుల్లో ఉండేటటువంటి మామూలు కార్డు అది తీసుకొని వచ్చి చదవడం జరిగింది. ఈయన ఈ మహానుభావుడు ఎవరో ఒకరి దగ్గర 500 రూపాయలు తీసుకొని తిరిగి చెల్లించలేదని, ఇటువంటి నైతిక విలువలు లేనటువంటి వ్యక్తులు నువ్వు దగ్గర ఎందుకు పెట్టుకున్నావని ఆ కార్డు సారాంశం, అందుకని నీకు ఈ పదవి లేదు అని గాంధీ గారు చెప్పడం జరిగింది.